That is my request. ఇరవై నాలుగు ఇంకెవరన్నా రావాల్సిన వాళ్ళు ఉన్నా కూడా ఇరవై నాలుగు ఇంజనీరింగ్ కాలేజ్.
చక్కగా లంచ్ చేసి
అంటే ఈ ఇప్పుడు నేను చెప్పే అంశంలో రాజీవ్ కుమార్ గారు మైక్రోసాఫ్ట్ చీఫ్ is coming.
రెండు కావాలంటే ఇవ్వండి వైట్ పేపర్స్. టీ టీ కూడా. సాక్షి శ్రీనివాస్ అని, సాక్షి శ్రీనివాస్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పిల్లలిద్దరు మంచి భరతనాట్యం డాన్సర్స్ ఇద్దరు. మా వైట్ పేపర్స్ రెండు కావాలా? వైట్ పేపర్స్
ఎలా ఉన్నావు?
బాగుంది.
అప్పుడప్పుడు కనపడిపోతే మనకి ఇన్స్పిరేషన్ ఉండదు. అప్పుడప్పుడు కనపడిపోతే ఇన్స్పిరేషన్ రాదు మాకు.
నిమిషం
నిమిషం, సుబ్బారావు కూడా వస్తున్నారు.
ఏంటంటే
స్నాక్స్ ఏం తెప్పించా?
భోజనం మా అందరికి భోజనం ఇక్కడే చేసి వెళ్ళినమ్మా. అందరికి భోజనం భోజనం తెప్పించాను. స్నాక్స్ తెప్పి డైరెక్ట్ భోజనం తెప్పించాను.
ముందు ముందు చెప్పకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడలు కొడతారు.
అయ్యో ఎంతమందిని ఆపావు చూడు బాస్, నువ్వు మామూలువాడు కాదు. మా సార్ని మించిపోయావు నువ్వు.
మా చైర్మన్ కదా,
కబడ్డీ చైర్మన్
మనం మాట్లాడుకున్నాం ఆయనతో మనకి పొలిటికల్ నాయకులు ఇంత ఫాస్ట్గా వస్తారని ఎవరు అనుకుంటారు? పొలిటికల్ నాయకులు ఇంత టైమింగ్ ఉంటారని ఎవరు అనుకుంటారు?
వచ్చి గంట అయింది సార్ వచ్చి.
ప్రెస్ కదా, ప్రెస్ కొంటాం, ప్రెస్ కొంటాం.
అందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి Microsoft India Development Centre M D, C E O and also Vice President of Development Centre, ఆయన ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి విస్తీల వస్తూ ఉన్నారు. వారిని ఆహ్వానించటం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనతో, ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో సాంకేతిక పరంగా, విద్యాపరంగా సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి భాగంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యం అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని, ఈనాటి ప్రస్తుత సాంకేతిక విప్లవాలని, సాంకేతికంగా జరుగుతున్నటువంటి మార్పుల్ని దృష్టిలో పెట్టుకొని యాజమాన్యాలు ఏ రకమైనటువంటి విధానాల్ని అవలంబించాలి, తద్వారా విద్యార్థి లోకానికి విద్యార్థుల్ని సాంకేతిక పరంగా ప్రతిభని, నైపుణ్యంతో కూడినటువంటి శిక్షణతో కూడినటువంటి అభివృద్ధిని సాధించాలనే ఉద్దేశం. అంతేకాకుండా నేటి సమాజంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మేము సైతం అనే భావన ప్రతి ఒక్కరు కూడా సమర్థవంతంగా, శక్తివంతంగా సమాజంలో రూపొందించబడాలి అనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి కార్యక్రమానికి నాంది పలకటం ఈరోజు మా ఇన్స్టిట్యూట్లో అందరం కూడా కలవటం. ఈ నేపథ్యంలో వారు ప్రత్యేకంగా ఈరోజు ఏఐ కానీ, చాట్ జీపీటీ కానీ వస్తున్నటువంటి సాంకేతిక మార్పులకు అనుగుణంగా విద్యా సంస్థలు ఏ రకంగా రూపొందించబడాలి అనే భావన వ్యక్తం చేయటానికి ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వేదికగా అవటం అనేది చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా చీఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి కోరా శరత్ గారు, అదేవిధంగా మా జిల్లాకి అంతేకాకుండా ఇంజనీరింగ్ కళాశాలలు అందరికీ కూడా అన్ని అంశాల్లో కూడా బాధ్యత వహిస్తున్నటువంటి కోయ సుబ్బారావు గారు, కిట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అధినేత, వారి కార్యక్రమాన్ని నడపటానికి ముందుండి నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్న అంశాలన్నింటినీ కూడా తిలక్ గారు స్వయంగా మరి ప్రత్యేకంగా వారు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే Rajiv Kumar thirty three years నుంచి కూడా ఇంజనీరింగ్ కాన్సెప్ట్లో వర్క్ చేస్తూ ఉన్నాడు. ఇండియాలో ఐడిసిని ట్వంటీ ఇయర్స్ అయింది డెవలప్, కైజాలాని ఇంట్రడ్యూస్ చేసినటువంటి సాంకేతిక నిపుణుడు. ఆ రకంగా యూనిఫైడ్ సిస్టమ్స్ని ఈరోజు ఎన్నో రకాలుగా మైక్రోసాఫ్ట్ని దేశ విదేశాలకి దాదాపు నలభై భాషల్లో ఈ కైజాలాని నూట ఎనభై దేశాల్లో విస్తృతంగా వ్యాప్తి చేయటానికి ఈయనే దోహదం చేశాడని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాంటి గొప్ప వ్యక్తి సాంకేతిక పరంగా ఈ సమాజానికి ఎంతో సేవ చేస్తూ ఈ రోజున మన ప్రాంతానికి రావటమే కాకుండా మన మధ్యలోకి వచ్చి ఈరోజు జరుగుతున్నటువంటి మార్పులన్నింటినీ కూడా కూలంకుషంగా చర్చించి ఏ రకంగా భవిష్యత్తు ఉండబోతుందని చెప్పి చెప్పేదానికి ఒక ప్రయత్నం ఇక్కడ జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నాన్ని మేమందరం కూడా ఆహ్వానిస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.
Miss mister Rajiv Kumar.
Rajiv Kumar Rajiv Kumar managing director, Indian Development Centre and corporate vice president of Microsoft Experiences and Device E plus D India Group. That is మాట్లాడుతాడు, మాట్లాడతా.
Sharath మాట్లాడు మాట్లాడు.
ముందుగా ఇక్కడికి
జరపు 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 అట్లా వచ్చేది.
స్టార్ట్ చేయొచ్చా అండి? Okay, thank you.
Okay okay ముందుగా ఇక్కడికి విచ్చేసిన విలేకరు మిత్రులందరికీ నమస్కారాలండి. సో అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున Microsoft India head, managing director and president, ఆయన అఫీషియల్ టైటిల్, ఆయన రాజీవ్ కుమార్ గారిని కాలేజ్కి ఆహ్వానించడం జరిగింది. కాలేజ్లో emerging technologies and student and involvement of students in the emerging technologies and innovation అనే సబ్జెక్ట్ మీద కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నాం. ఆ కాన్ఫరెన్స్కి చుట్టుపక్కల ఉన్న ఇంజనీరింగ్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలకి సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ని, ప్రిన్సిపల్స్ని, అలాగే ప్రొఫెసర్స్ని ఇన్వైట్ చేయటం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ ద్వారా టెక్నాలజీ అండ్ కొత్తగా వస్తున్న టెక్నాలజీలో మారు కొత్తగా వస్తున్న మార్పులు, ఏఐ, క్వాంటమ్ టెక్నాలజీ రోజు వింటున్నాం మనం. వాటిని ఏ విధంగా మన కరికులంలో ఇన్కల్కేట్ చేయొచ్చు, ఈ చుట్ అలానే స్టూడెంట్స్కి వాళ్ళ అభివృద్ధికి ఏ విధంగా దోహదపడుతుంది అనే దీని మీద ఈ కాన్ఫరెన్స్ని జరిపించడం జరుగుతుంది. ఇది మొట్టమొదట మా చైర్మన్ గారు ఆలపాటి రవీంద్ర గారికి వచ్చిన ఐడియా. మనం ఎన్ఆర్ఐ మిషన్కి అనుగుణంగా మన రూరల్ స్టూడెంట్స్కి కానీ అప్కమింగ్ స్టూడెంట్స్కి వీళ్ళందరికీ టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేయాలి, ఇండస్ట్రీతో ఇంటిగ్రేట్ చేయాలి లెర్నింగ్ కరికులం మొత్తం అనేది ఆయన ఆలోచన. ఆ ఆలోచనకి తగ్గట్టుగానే మేము దీన్ని నిర్వహిస్తున్నాం. మీరందరూ వచ్చి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాము. అండ్ ఇప్పుడున్న గవర్నమెంట్ కార్యాచరణ చూసిన కొత్త కార్పొరేట్స్ని, corporate giants like Google and various other giants, Microsoft, వాళ్ళందరినీ స్టేట్కి ఏ విధంగా తీసుకురావాలి, ఏ విధంగా వాళ్ళని అనుసంధానం చేయాలి, మన సొసైటీకి స్టూడెంట్స్కి జాబ్స్ క్రియేట్ చేయడంలో కానీ స్కిల్ డెవలప్మెంట్లో కానీ ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి అని నిరంతరం ఆలోచిస్తుంది. అలా అదేవిధంగా మేము ఇక్కడ N R I T we want to be the torch bearers in taking this forward in the education community. So thank you అండి.
Kurra Kurra Sarath, Chief Executive Director of N R I T.
Kurra Sarath.
పెట్టుకోవాలా?
ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో నిర్వహిస్తున్నటువంటి కాన్ఫరెన్స్కి విచ్చేసినటువంటి Microsoft C E O and India Development Center head Mister Rajiv Kumar గారికి స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆలపాటి రవీంద్ర గారికి కానీ రాజేంద్ర ప్రసాద్ గారు కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ కళాశాల మేనేజ్మెంట్లందరికీ కూడా ఆహ్వానం అందినాయి. మేమందరం కూడా ఈ కళ ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాం. ఇలాంటి ఒక పెద్ద వ్యక్తిని, టెక్నాలజీలో అప్డేటెడ్ వ్యక్తిని కళాశాల యాజమాన్యాలతో ఇంటరాక్షన్ ఏర్పాటు చేయటం, డే టు డే స్టూడెంట్స్కి ఇవాళ ఉన్న టెక్నాలజీ అప్డేషన్ అప్డేషన్ ఏందనేది మనం ఎప్పుడైతే మేనేజ్మెంట్స్కి ప్రొఫెసర్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామో అప్పుడు స్టూడెంట్స్లో కూడా యాక్టివిటీ వెళ్తానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి తీసుకురావటం అనేది ఒక గొప్ప విషయంగా భావిస్తూ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.
Okay,
ఏమన్నా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే, ఎనీ క్వశ్చన్స్ సార్ కాసేపు ఉంటే.
మొత్తం స్టేట్ అంతా ఇన్వైట్ చేస్తాం.
స్టేట్ అంతటి కూడా ఇన్ఫామ్ చేశాము. అంటే స్టేట్లో దాదాపు రెండు వందల ఎనభై కాలేజీలు ఉన్నాయి.
అంటే ఇంజనీరింగ్ ఇరవై రెండు వందల ఎనభై కాలేజీలు
And managerial like M B A and M C A వాళ్ళని కూడా రమ్మంటున్నాము. ఎందుకంటే it is not to any individual, it is for all. ఈ ఈవెంట్ ఏంటంటే ఇది ఒక రాజేంద్ర ప్రసాద్కు అవసరమైన ఈవెంట్ కాదు, it's totally state wide event లాగా భావిస్తున్నాము. అందుకనే ఇది as many as possible students కూడా ఏంటి జంప్స్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరినీ కూడా we are inviting.
లిమిటెడ్.
మాకు పైన ఒక పన్నెండు వందలు పట్టే ఇది ఉంది, కింద కూడా ఓ రెండు వేల మందికి వ్యూవర్స్కి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. యా
ఇన్విటేషన్ లెటర్ ఉందా? పాంప్లెట్ ఉందా? ఇన్విటేషన్ పాంప్లెట్ ఉందా? లేదా ప్రింట్ తీసారా పట్టుకోవాలి?
మర్చిపోవాలి,
నేను పంపించింది ఉందా? లేదా
నీ దగ్గర ఉన్నది పంపించు.
వాట్సాప్లో?
ఇది సో జేఎన్టీయూ వీసీ గారు కూడా వస్తున్నాడు, ఇది వన్ ఆఫ్ the guest. ఇప్పుడే జస్ట్ కన్ఫర్మేషన్ వచ్చిందంట, తనే సుబ్బారావు చెప్పాడు. అండ్ మధుమూర్తి గారు కూడా ఇన్వైట్ చేసాము, సాయంత్రానికి తెలిసింది. That also will inform later.
తర్వాత ఈయన రెడ్డి గారు స్కిల్ డెవలప్మెంట్.
యా, మనకి కార్పొరేషన్స్కి సంబంధించిన వీళ్ళ చైర్మన్స్ అందరిని కూడా ఇన్వైట్ చేసాం. ఎవరైతే స్కిల్ డెవలప్మెంట్ శేషారావు గారు, దీపక్ రెడ్డి, మన మోహన్ కృష్ణ, వీళ్ళందరినీ ఎవరైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని ఇట్లా అందరినీ ఏంటంటే సబ్జెక్ట్ రిలేటెడ్, ఎడ్యుకేటెడ్ రిలేటెడ్ ఉన్న పెద్దలందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది.
ఇక్కడ లేదు, ఉండటానికి ఉంది కానీ అది మనం
ఓకే, అదే ట్వంటీ ఫోర్త్ మీ అందరు ట్వంటీ ఫోర్త్ రావాలి కాలేజ్కి. ఎట్లా రావాలి అనేది మీరు మాకు చెప్తే దాన్ని ఆ రకంగా చేస్తాం.
ఆర్కే ఇన్విటేషన్ నీకు పెట్టాను, గ్రూప్లో పెట్టాను.
ఇక్కడ ఉందమ్మా, ఉంది కదా
తిలక్ తిలక్ అట్లా ప్రజల మర్చిపోతా ఉంటే ఇన్విటేషన్ ఇస్తే సరిపోతుంది.
లేదు, ప్రవచనం లేదు.
ఇన్విటేషన్ పెట్టా నీకు, గ్రూప్లో పెట్టాను.
ఇక్కడ ఇక్కడ తీయటానికి ఆయన తెచ్చాడు.
అది కదా నిలబడి ఫోటో తీద్దాం.